ఏమండి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోనసీమలో పర్యటించనున్నారండి. ముఖ్యంగా గున్నేపల్లి నుంచి చెయ్యేరు, కాట్రేని కోన వంటి ప్రాంతాల్లో ఆయన విస్తృతంగా పర్యటించి అనేక కార్యక్రమాలు, లీడర్స్తో ఇంటరాక్ట్ అవటం, ప్రజలతో మమేకం అవటం, ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే ఇవ్వటం, ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఇవన్నీ చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ ఒక్క రోజంతా కూడా మరి ఈ చెయ్యేరు గున్నేపల్లి అనే ఒక పల్లెటూరులో ఆయన ప్రజలతో కలిసి మెలిసి పర్యటించనున్నారు. మరి ఈ సందర్భంగా అక్కడ ఆయనకి ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన రానున్నారు. మరి అక్కడ హెలిప్యాడ్ని కానీ, ఆ గ్రామంలో సభాస్థలి కానీ ఇవన్నిటినీ పరిశీలించడానికి కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు, అదేవిధంగా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు, వీళ్ళందరూ కూడా వెళ్ళి మరి వీళ్ళతో పాటు మరి చంద్రబాబు నాయుడు గారు టూర్ కమిటీ సంబంధించినటువంటి పెందుర్తి వెంకటేష్ గారి నేతృత్వంలో మరి వీళ్ళందరూ చెయ్యేరు గ్రామం వెళ్ళి మరి అక్కడ ఏర్పాట్లన్నీ పరిశీలించారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం విజయవంతం అవ్వడానికి కావాల్సినటువంటి అనేక ఏర్పాట్లు ఆయన చేశారు. అధికారులు కొన్ని సూచనలు ఇచ్చారు, కేడర్కి కొన్ని సూచనలు ఇచ్చారు. మరి దీంతో మరి ఈరోజు అంటే కోనసీమలో ముఖ్యమంత్రిగా కూటమి వచ్చిన తర్వాత రెండోసారి ఇది పర్యటన ముఖ్యమంత్రి గారిది. మరి ఈ పర్యటన డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పేసి అందరూ అంటా ఉన్నారు. Thank you.